చరిత్రల గురించి మాట్లాడొద్దు ఎస్పీ. చరిత్ర అంటే మాది. చరిత్ర సృష్టించాలన్నా మేమే, దాన్ని తిరగ వాళ్ళంతా బ్లడీ ఫూల్స్, బురద జాతి. నో మోర్ ఆర్గ్యుమెంట్స్ ఎస్పీ గారు. మీ దగ్గర దాయడానికి ఏమీ లేదు. క్లారిటీగా, క్లియర్ గా చెప్తున్నా, తప్పు చేసిన వాడిని చంపేయడమే. No police.
Sir, start అయిపోయింది, ఓకేనా sir?
Guns are made of rules, but not sword.
Sir, start కానీ.
నీ కావలసింది నేను. నాతో పెట్టుకో, పది మందితో రా, పది పది పెంచుకుంటూ రా, పది సార్లు రా, నేను రెడీ. జనంతో వద్దు, వెళ్ళు. కొడితే మెడికల్ టెస్టులు చేయించుకోవడానికి మీ ఆస్తులు అమ్మినా సరిపోవు. ఓ పిల్ల. సింహంతో పెట్టుకోవాలంటే పంజాలో వాడి, వంశంతో పెట్టుకోవాలంటే రక్తంలో వేడి. ఒకటికి పదిసార్లు చెక్ చేసి పెట్టుకోవాలిరా.